ఇట్లా ఫ్రంట్ పేజీలలో చాలా దుర్మార్గునిగా, అన్యాయస్తునిగా, దోపిడీ దొంగగా, అరాచక శక్తిగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఉండే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థులను చూపించి తెలుగుదేశం పార్టీ వాళ్ళను గెలిపించుకునే దానికోసం ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక, వీడెవరో దీని ప్రొపరేటర్ ఎవరో, ఏం పేరు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక, ఏబిఎన్ ఛానల్, ఏం పేరు, రాధాకృష్ణ అనే ఒక దగుల్బాజీ. ఎవరు? ఒక దగుల్బాజీ. ఏమి ఇబ్బంది లేదు, యాజ్ it is అట్టే పెట్టుకోవచ్చు. ఒక లోఫర్ నా కొడుకు, ఒక లోఫర్ నా కొడుకు వాడు రాధాకృష్ణ, లోఫర్ వాడు. ఇది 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 అబద్ధమైతే వాడు లోఫర్. ఇది అబద్ధమైతే అరాచక మల్లు పైన వాడు రాసిన క్రికెట్ బెట్టింగ్ కానీ, జూదం కానీ, నందసుబ్బయ్య హత్య కానీ, ఏంటైతే భూములు ఆక్రమించినట్టు కానీ, బినామీ భూములు ఏమైతే రాసినాడో ఇవన్నీ కూడా అక్రమాలని చెప్పి, ఇది అబద్ధమైతే వాడు దగుల్బాజీ, వాడు లోఫర్ నా కొడుకు. ఇది నిజమైతే రాచమల్లు, ఇది నిజమైతే దగుల్బాజీ. ఇంతకంటే వానికి చెప్పగలిగింది ఏమీ లేదు. ఒక్క మాట అయితే వాని ఆంధ్రజ్యోతికే చెప్తాను, ఇట్లాంటి రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వదిలేసి నా ఒక్క రోజు నా నా ఒక్కని పాదాలే నాకి నువ్వు రాసినా కూడా ఈ నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ వాడు గెలిస్తే నీ రాతలు నిజం రా. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిస్తే నీ రాతలు బూటకం రా. ఇదే నీకు చెప్పేది ఆంధ్రజ్యోతి పత్రిక కూడా. ఈ పేపర్ దేని మీద తెలిసినారా? ఆంధ్రజ్యోతి వారే ABN రాధాకృష్ణ. మా పిల్లలు పిల్లలు పిలిపిరా సార్ దీంతో. మీ పేపర్ దేని ధరమవుతుందంటే పిల్లల అవుతుంది ఈ పత్రిక, అంత తప్ప దేనికి ధరం కాదు ఈ పత్రిక. ఇప్పదీసి డైరీది డైరీ దానికే ధరమవుతుంది.